నటుడు సైఫ్ అలీ ఖాన్ పై దాడి ఘటన సినీ ఇండస్ట్రీలో సంచలనం రేపుతుంది. స్టార్ నటుడిపై దాడి జరగడం పలు అనుమానాలకు తావిస్తుంది. హైసెక్యూరిటీ ఉన్న అపార్ట్మెంట్ లోకి దొంగ ఎలా వచ్చాడన్నది సస్పెన్స్ గా మారింది. దాడి చేయడానికి వచ్చిన వ్యక్తిని కేవలం దొంగగా చిత్రీకరించడం నమ్మశక్యంగా అనిపించడం లేదు. దాడి చేయడానికి వచ్చిన వ్యక్తి నిజంగా దొంగ అయితే ప్రాణం మీదకు వచ్చే అంతగా దాడి చేస్తాడా అన్న ప్రశ్న వినిపిస్తోంది. ఎప్పుడు హై సెక్యూరిటీ ఉండే ఇంట్లోకి దొంగ ఎలా ప్రవేశించాడు? సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేశాక దుండగుడు అంత ఈజీగా ఎలా వెళ్లిపోయాడన్నది అనుమానం కలిగిస్తుంది. చుట్టూ పని మనుషులు, సెక్యూరిటీ ఉన్నప్పటికీ ఎవరి సహాయం లేకుండానే దుండగుడు ఇంట్లోకి ప్రవేశించాడా? పని మనిషి చెబుతున్న మాటల్లో నిజమెంత? పని మనిషి కేకలు విన్న సైఫ్ గదిలో నుంచి బయటకు రావడంతో ఆగంతకుడు కత్తితో అతడిపై దాడికి పాల్పడ్డాడు. ఆ సమయంలో చుట్టూ ఉన్నవారు ఏం చేస్తున్నారు? సైఫ్ అలీ ఖాన్ శరీరంపై ఆరు చోట్ల బలమైన కత్తిగాట్లు పడడం ఆందోళన కలిగిస్తుంది. దొంగ అయితే ఇంతలా దాడి చేస్తాడా? సైఫ్ గొంతు, వీపు, చెయ్యి, తలపై బలమైన గాయాలైనట్లు వైద్యులు గుర్తించారు. చోరీ చేయడానికి దొంగ వచ్చాడని సైఫ్ సిబ్బంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. ఒక దొంగ ఇంట్లోకి వచ్చి దాడి చేసేంత వరకు సిబ్బంది కానీ పని మనుషులు కానీ ఏం చేస్తున్నారన్న దానిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హైసెక్యూరిటీ ఉన్న ఫార్చ్యూన్ హైట్స్ లోకి దొంగ ఎలా వచ్చాడన్నది అర్థం కావడం లేదు. సైఫ్ పై దాడి చేశాక ఎవరికీ దొరకకుండానే దొంగ పరారీ కావడంపై సందిగ్ధత ఏర్పడింది. పని వాళ్ళు రాత్రి వేళ సైఫ్ ఇంట్లోనే ఉంటారా? దాడి చేసిన వ్యక్తితో పని మనిషికి మధ్య ఏం జరిగింది? పని మనిషికి ఆగంతకుడికి గతంలోనే పరిచయం ఉందా? ఆ పని మనిషి ద్వారానే ఆగంతకుడు లోపలికి వచ్చాడా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దాడి చేసింది ఎవరనేది కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తును ప్రారంభించారు. స్నిపర్ డాగ్ సహాయంతో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు విచారణ చేపట్టారు. ఫోరెన్సిక్ నిపుణులు సైఫ్ నివాసంలో అన్ని చోట్ల ఫింగర్ ప్రింట్స్ సేకరించారు. ఇక డాక్టర్ నీరజ్ నేతృత్వంలోని వైద్య బృందం సైఫ్ అలీ ఖాన్ కి కీలక సర్జరీ పూర్తి చేశారు. ప్రస్తుతం ఆయనకు ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. సైఫ్ ఆరోగ్యం పట్ల ఎవరూ ఆందోళన చెందవద్దని డాక్టర్లు వెల్లడించారు. సైఫ్ పై దాడి జరిగిన విషయం తెలిసి పలువురు సినీ ప్రముఖులు స్పందిస్తున్నారు. సైఫ్ దాడి ఘటన బాధాకరం అంటున్నారు. ఆయన క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నారు.